కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. SFI జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి.
ముఖ్యంగా మీడియా సమావేశంలో తెలియజేసి ఏమనగా, ఈరోజు పోర్మాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు పైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా పోర్మాలలో, బద్వేల్లో, కలసపాడులో, కాశీనాయన మండలంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు అధికంగా ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతో చెలగాటలాడుతూ వాళ్ళ యొక్క విద్యార్థుల జీవితాలు చెలగాటలాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఈరోజు నాలుగో తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ నర్సరీ నుంచి కూడా బుక్స్ అయితేనేమి 9 ఏళ్ళ నుంచి 10,000 లోపల బుక్స్లో వసూలు చేస్తున్నారు. ఈ యొక్క దౌర్భాగ్యమైన పరిస్థితిని అలాగే మేము 2 నెలల నుంచి కూడా జిల్లా సెంటర్లో ఏదైతే DO కార్యక్రమంలో DO ఆఫీసులలో కూడా వాళ్ళకి వినతి పత్రాలు అందజేశాము. కానీ ఇప్పుడు 2 నెలలు అవుతున్నా కూడా కనీసం వారి మీద చర్యలు తీసుకోలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాగా ఉంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకునే దానికి ముందుకు వస్తారని మేము SFIగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఈరోజు పోర్మాల్లో విద్యార్థుల జీవితాలతో వాళ్ళ యొక్క వాళ్ళ పేరెంట్స్ ప్రాణాలు పిండి ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇలాంటి వారిపైన చర్యలు చేపట్టాలని మేము SFI demand చేస్తున్నాం. అలాగే ఈరోజు పోర్మాల్లో చాలా వరకు కూడా గుర్తింపు లేని విద్యా సంస్థలు నడుపుతున్నాయి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ కొంతవరకు అయితే 7th class వరకు అయితే వాళ్ళు 10th class board పెట్టి స్కూల్ నడిపి చేస్తూ దోపిడీ చేస్తున్నారు. ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మేము SFIగా ఒక మండల కమిటీ వేసి తర్వాత ఆ యొక్క ఏ విద్యా సంస్థల్లో సర్వే చేసి ఆ యొక్క ఫీజులు ఎవరైతే ఎక్కువ వసూలు చేస్తున్నారో అలాగే వారు కూడా విద్యార్థులకు తీసుకున్నటువంటి ఆ యొక్క ఫీజులు నోటీస్ బోర్డులో పెట్టాలని, లేని పక్షంలో మేము సర్వే చేసి ఆ యొక్క విద్య ఏవైతే విద్యా సంస్థలు అధికంగా వసూలు చేస్తున్నారో, పీడిస్తున్నారో ఆ యొక్క విద్యా సంస్థల దగ్గరికి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని మేము డిమాండ్ చేస్తున్నాము. దీనిపైన ఎప్పటికైనా కూడా జిల్లాధికారులు అయితేనేమి, జిల్లా మెజిస్ట్రేట్ అధికారులు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర విద్యాశాఖ అధికారులు అయితేనేమి దీని మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా కూడా దృష్టి పెట్టాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని డిమాండ్ చేస్తూ SFI జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి.